ఒక్కరు నడిపితేనే బండి ఇది, ఒక్కరి చేతి మీద ఉంటేనే బండి.
ఆ, ఆ.
వాడు రోజు పూట కోడు రోజు ఒకడు వస్తానంటే బండి కాదు ఇది.
చెడిపోతుంది బాగా రిపేర్లు.
ఓ కథం అంతే, ఇంక మూలకేసేది.
ఆ,
నా ఈ బండి వచ్చినాక వెనకనే ఒక సంవత్సరం వెనక తెచ్చిండు.
ఆ,
పూటకో డ్రైవరు రోజుకో డ్రైవర్ పెట్టి ఒక్కటే సంవత్సరంలో నా జిగిజి అయిపోయింది, తీసుకపోయింది.
ఆ. నమస్తే రైతులందరికీ. ఇక్కడ చూడండి, ఇక్కడైతే రైతు అయితే మన పత్తి పంటలో వచ్చేసి చిన్న ట్రాక్టర్ తోటి అయితే గుంటుకైతే కొడుతున్నాడు. కాబట్టి చాలామంది ఇప్పుడైతే ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి చాలామంది ఎద్దులను అయితే చాలామంది రైతులు మెయింటెనెన్స్ చేస్తుండలేరు. ఎద్దులను కూడా ఇక్కడ చూడండి, ఎద్దులతో కూడా రైతులు అయితే ఇక్కడ సేద్యం అయితే చేస్తున్నాడు. ఇక్కడ రైతు అయితే ట్రాక్టర్ తోటి అయితే తీస్తున్నాడు. చూద్దాం ఈ రైతు ఈ అచ్చుకు అచ్చుకు మధ్య ఎంత దూరం పెట్టుకోవాలి, రైతు నుంచి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. ఇక్కడ చూడండి ఎంత ముద్దుగా పోతుందో మనకు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే మన రైతు అయితే ఇక్కడ ట్రాక్టర్తో చేయడం అయితే చేయడం అయితే జరిగింది. చెప్పన్నా, నీ పేరు చెప్పు.
నా పేరు రాజు, ధన్వాడ
రాజు. ఏ ఊరు? ధన్వాడ. మండలం మండలం కూడా ధన్వాడే కదా.
మండలం ధన్వాడని.
ఎంత ఉంది పొలం ఇది?
ఇది ప పదకొండు ఎకరాలు సొంతంగా కౌలు చేస్తాం.
మీ సొంతమేనా? కౌలుకు చేస్తావు. ఈ ట్రాక్టర్ ఎందుకు ఎద్దులు ఎత్తుకుని లేవు?
ఎద్దులుండే ఎద్దులుంటే ఇట్లా చూసి ఇది తెచ్చుకున్నాం,
అంటే దీన్ని ఎద్దుల కంటే మంచిగా అనిపిస్తుందా, ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే ఉంది.
అంటే ఎద్దులు ఎంత మెయింటెనెన్స్ ఉంటుంది కదా బాగా.
ఇంక ఒక్కనికి అంటే తిప్పలు ఉంటుంది అన్న, ఒక్కనికైతే ఇవి నీళ్ళు దాప మేత జర ఒంటిగానికి తిప్పలు అట్లానే ఈ
అవును, ఇదైతే ఏముండదు, మనం వేరే పని కూడా దీంతో పాటు వేరే పని కూడా చేసుకోవచ్చు.
చేసుకున్న ఏమైనా కూలి నాలుగు ఇట్లా పోవచ్చు.
ఓకే. ఎన్ని ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది ట్రాక్టర్ తెచ్చుకొని?
ఈ బండి నాలుగు సంవత్సరాలు,
నాలుగు సంవత్సరాల నుంచి తెచ్చుకున్నావా? అప్పుడు ఎంత పడింది నీకు ఇది?
అప్పుడు నాలుగు లక్షల యాభై వేలు తీసుకున్నాం.
నాలుగు లక్షల యాభై వేలు.
షోరూమ్ ఏమో ఆరు లక్షల ఇరవై వేలు ఉంది, నేను సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాను.
సెకండ్ హ్యాండ్లో తీసుకున్నావు. ఎంత మనకు ఒక ఒక రోజుకు ఎట్లా ఎంత కడుతుంది డీజిల్ అనేది ఎంత తాగుతుంది?
డీజిలా ఒక రోజుకు రెండు వేలన్నర దాతుంది.
రెండు వేల. ఎన్ని గంటలు కొడతావు?
పని పొద్దుసనం ఉంటేనంటే పొద్దుగాల చాలు చేసి సాయంత్రం వరకు కొడతా.
కొడతావు. కొంచెంసారి దిగుతావు కొంచెం చెప్పు ఇట్లా సాల్కు, ఎందుకంటే ఇట్లా చిన్న చాలామంది కొత్త చూసేటోళ్ళు తెచ్చుకుంటారు అనుకుంటారు. మనము అచ్చు అచ్చుకు అచ్చుకు ఎంత పెట్టుకోవాలి ఒకసారి చెప్తావా? మనకి పత్తి ఇక్కడ ఒక ఇక్కడ ఒక జాలు ఉంది, ఇక్కడ ఒక జాలు ఉంది.
ఇప్పుడు మూడు జానాలు ఉంటుంది మనకి.
ఒక్క నిమిషం.
ఎంత ఎంత ఉంటుంది? నాలుగు జానాలు ఉంటుంది ఇది.
నాలుగు జనాలు ఉంటుంది,
నాలుగు జానాలు ఉంటే మనం రెండు జాన మూడు జా రెండు జానాలు చుట్టాడు పాలు చేసుకున్నది.
రెండు జనాల చుట్టాడు.
రెండు జనాలు చుట్టూ వేసుకోవాలి.
వేసుకున్నాలే.
నాలుగు జనాలు ఇట్లా ఒకసారి కొలుచు ఆ మొక్కకి ఈ దానికి దానికి
ఒకటి రెండు మూడు నాలుగు
నాలుగు నాలుగు జనాలు మొక్కకు టు మొక్క సాలు టు సాలు పెట్టుకోవాలి. ఇది పలుకు ఎంత వేసుకోవాలి?
నాలుగు రెండు జానాలు చుట్టాడు.
రెండు జనాలు చుట్టాడు. కొద్దిగా పే కొద్దిగా గ్యాప్ వచ్చింది కదా, దగ్గర కూడా వేసుకోవచ్చా? కొద్దిగా
దగ్గర ఎంతకన్నా దగ్గర రాదు ఇంకా, ఎందుకంటే దాంట్లో పోతాయి.
రాదా? ఇంత వస్తుంది, పోతాయి,
మన ఎద్దుల దానికంటే తప్పించుకునవచ్చు కానీ దీనికి తప్పించుకునికి రాదు.
రాదు. మందు కూడా కొట్టడానికి వేసినట్టున్నావు.
మందు కూడా కొట్టడానికి చేసుకున్నా
నీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు వేరే రైతులు ఇట్లా బాగా ఎద్దులు మెయింటెనెన్స్ చేయని వాళ్ళు తెచ్చుకోవచ్చు అంటావా ఇది?
తెచ్చుకునవచ్చు, కానీ రేటు చాలా.
రేటు చాలా పెద్ద ట్రాక్టర్ వస్తుంది కదా,
పెద్ద ట్రాక్టర్ వస్తుంది, ఇదైతే రేటు చాలా.
ఎక్కువ రేటు బాగానే పడుతుంది అంటావు.
ఆరు లక్షల ఇరవై వేలు షోరూమ్.
ఇట్లా గుంటక కూడా నువ్వే చేపించినావా లేదంటే అక్కడి నుంచి వచ్చింది?
గునుక వాళ్ళే ఇచ్చిండ్రు, అన్నీ వాళ్ళే ఇచ్చిండ్రు, నేను ఇంకా తీసుకున్నా.
ఓకే ఓకే. గొర్రె కూడా కొట్టుకోవచ్చా దీంతో?
దీంతో అన్నీ చేసుకున్నా చాలా, చేపించుకుంటే సామాన్ చేపించుకుంటే
నీతోటి గొర్రె కూడా ఉందా లేకపోతే గుంటకి గుంటక ఒకటి ఉందా?
గునుక నాయన్లు ఉన్నాయి అంతే. మనకి ఇప్పుడు అవసరం పడేది మనకి అంతే.
దీంట్లో అయితే మొత్తం ఏ నుంచి ఆ నుంచి మేము కట్టుకొచ్చినావా?
నుంచి అక్కడ నిలబడ నుంచి వచ్చింది.
ఆ నుంచి ఉందా మీకు ఇది?
ఓ ట్రాక్టర్ కాడ నుంచి ఉంది
మళ్ళీ ఎద్దులు గడియం గుర్తులు కూడా కట్టిస్తున్నావు.
ఇది బోనస్ అని అట్లా పెట్టిండ్రు.
ఆహా, ఇది నువ్వు కిరాయి ఇచ్చినావా? దీనికి కిరాయి ఇచ్చినావా? గంటకి ఎంత నడుస్తుంటుంది సైడ్?
గంటకి ఒక ఎకరా మీన అవుతుంది, ఎకరా మీన అవుతుంది, ఆరామ్సే కొట్టచ్చు,
గంటకి ఎకరా కొట్టవచ్చు, ఎకరా ఎకరా ఒక గంటకి.
ఆరామ్సే కొట్టచ్చు.
ఓకే ఓకే, thank you అన్న.
సరే అన్న.
ఎందుకంటే వేరే రైతులు చాలామంది యూట్యూబ్లో చూసి ఇప్పుడు టైంకి ఏం చేస్తారంటే మన ఎద్దులు ఉంటాయి, మన చేను అయిపోయిన తర్వాత వేరే చేనుకి రానికే లేట్ అవుతుంది.
అవు
కాబట్టి ఇప్పుడు వర్షం అందరికీ ఒకటేసారి పడుతుంది, కొట్టడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ట్రాక్టర్లు.
ఇబ్బంది అవుతుంది, కానీ రేటు ఎక్కువ ఉన్నందుకు ఎవరు పోలేరు తీసుకురానికి. అట్లా
ఓకే ఓకే. ఇంకేమంటే ఇక పైసలు ఉన్న వాళ్ళు మంచిగా పెట్టుకున్న వాళ్ళు, బా భూమి భూమి ఎక్కువ ఉన్న వాళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది
పైసా ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది, కానీ మనం పేద పేదల సెంటర్లో మ్యారేజ్.
నీకు ఇప్పుడు.
కానీ ఇంకొకటి, ఒక్కరు నడిపితేనే బండి ఇది, ఒక్కరి చేతి మీద ఉంటేనే బండి. వాడు రోజు పూట కోడు రోజు ఒకడు వస్తానంటే బండి కాదు ఇది.
చెడిపోతుంది బాగా రిపేర్లు.
కథం అంతే, ఇంక మూలకేసేది. నా ఈ బండి వచ్చినాక వెనకనే ఒక సంవత్సరం వెనక తెచ్చిండు. పూటకో డ్రైవరు రోజుకో డ్రైవర్ పెట్టి ఒక్కటే సంవత్సరంలో నా జిగిజి అయిపోయింది. తీసుకపోయింది షోరూమ్కి.
మనం
పైన బండి నడవపా అది.
ఎందుకంటే ఇక మన బంధం మన మన బండి సొంతంగా
ఇంటి మనిషి ఉంటే బండి ఇది, లేకపోతే కాదు
మన పెద్ద బండిలాగా గుంట రాళ్ళు గీళ్ళు ఎక్కిస్తా అంటే కథ కలవదు అంటావు.
కాదు పల్టీ పడుతుంది, పల్టీ పడుతుంది.
ట్యాంక్ ఎన్ని లీటర్ల ట్యాంక్ వేసుకుంటాం? అది కూడా ఐదు వందల లీటర్లు వస్తుందా?
ఐదు వందల లీటర్లు
కొట్టొచ్చా దాంతో?
కొట్టచ్చానా? కొట్టచ్చు. వెనక బండి చేపించిన,
ఆహా, దానికి వెయిట్ దానిపైన పోనీకే.
బండి చేపించిన ఇడుచుకపోనికే పెట్టించిన.
అవునవునవును. ఓకే ఓకే, సరే సరే.
సరే అన్న, thank you.